నగరంలోని 4వ డివిజన్ ఇస్లాంపేట ప్రాంతంలో బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ముస్లిం మహిళలతో మమేకమై ఒక కుటుంబ సభ్యురాలుగా కలిసిపోయి మా మామయ్య మీ బాలినేనికి ఓట్లు వేయాలని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలని ఓటర్లను కోరారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాల పత్రాలను ఇంటింటికి వెళ్లి మహిళలకు అందించి ఓట్లు వేయాలని కోరారు. కరోనా సమయంలో బాలినేని మాకు చేసిన సేవ ఎన్నటికీ మర్చిపోలేనిదని, గెలిపించుకునే బాధ్యత మాపై ఉందని ముస్లింలు శ్రీకావ్యకు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ఇస్లాంపేట స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 4వ డివిజన్ కార్పొరేటర్ నూర్జహాన్, డివిజన్ అధ్యక్షులు కాళేషా, ఖాదర్ చానా, బాబు, రఫీ, షాజుబాయ్, అబిద్, హైతి, అసీం, రబ్బానీ, సాదిక్, బాజీ, కరీముల్లా, మౌలా, కరాటీ, కరీముల్లా, సైదా, రబ్బానీ, రహీం, ఆసిం, బాషా, షకీల్, జాఫర్, సిలార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సావి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.